అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ఈరోజు అనంతపూర్ అలాగే కలికిరి మార్కెట్లకు ఇన్ఫర్మేషన్ ఇందులో తెలియజేస్తాను చూడండి. ముందుగా కలికిరి మాట్లాడుకున్న తర్వాత అనంతపూర్ మాట్లాడుకుందాము. సో ప్రస్తుతానికి అంటే టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. ఎలంపాట్లు కలికిరి మాత్రం ఒకటేలాగే జరుగుతుంటే అనంతపూర్ మాత్రం ధర అయితే తగ్గింది. ముందుగా కలికిరి మాట్లాడుకున్న తర్వాత అనంతపూర్ మాట్లాడుకుందాం. కలికిరి మార్కెట్ అయితే సూపర్ టాప్ వచ్చేసి 200, 210 రూపాయలు. నిన్న కూడా ఇదే సూపర్ టాప్లో వెళ్ళాయని చెప్పొచ్చు. కలికిరి మాత్రం సేమ్ టు సేమ్ నేట్లాగే ఉంది. 150 ఇంకా 160, 70, 80, 90, 200, 210 ఇవంతా క్లాస్ ఐటాలు. మీడియాలో అంతా 100 రూపాయలు కాటన్ ఇంకా 150 రూపాయల వరకు ప్రస్తుతానికైతే మీడియాలో. అనంతపూర్ మాత్రం ధర అయితే తగ్గింది. వేలంపాట్లు కొంచెం స్లో ఉంది ఈరోజు అనంతపూర్ మార్కెట్ వచ్చేసి. గోల్డెన్ టమోటా మండి అంటే జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే సూపర్ టాప్ అయితే 165 రూపాయలు ప్రస్తుతానికి అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్. వేలంపాట్లు అయితే స్లోగా ఉన్నాయి అనంతపూర్ మార్కెట్ మాత్రం. కలికిరి మాత్రం ఇంచుమించు నేట్లాగే ఉంది. సో ప్రస్తుతానికి కలికిరి అప్డేట్ అయితే 210 రూపాయలు. అనంతపూర్ మార్కెట్ అప్డేట్ అయితే 165 రూపాయలు. ఇంకా ఈ తర్వాత మ్యాక్సిమం పెరిగే ఛాన్స్ అయితే లేదు, ఇదే రేట్లు లాస్ట్ వరకు ఉంటాయి. ప్రస్తుతానికి అప్డేట్ అయితే ఇది. చూద్దాం. ఇంకా మదనపల్లి మార్కెట్ కూడా దిగుమతి ఏం భారీగా పెరగలేదు కాబట్టి, అంటే జస్ట్ ఒక 5-10% మేర కొంచెం అటు ఇటుగా వచ్చింది కాబట్టి మరి రేట్లు ఏ విధంగా ఉంటాయనేది మీకు నెక్స్ట్ 9 గంటలప్పుడు అయితే అప్డేట్ అయితే ఉంటుంది, చూడాల్సి ఉంటుంది. ఇంకా ములకలచెరువు డౌన్ అవ్వలేదు కాబట్టి మార్కెట్లో ఏమన్నా ఇంచుమించు ఎట్లాగే మదనపల్లి మార్కెట్ ఉండొచ్చు అనేది ఒక క్వశ్చన్ మార్కు. ప్రస్తుతానికి మాత్రం అప్డేట్ అయితే ఇది. తర్వాత ఏమన్నా పెరిగితే ఇంకో అప్డేట్ అయితే ఇస్తాను. అనంతపూర్ కానీ అలాగే కళ్యాణదుర్గం, ముదిగుబ్బ, అలాగే నార్పల మీకు ఎవరికన్నా ఈ తక్షణంగా భూవరం బుకింగ్.